కోల్పోయి దిగంబరత్వంలో ఉన్నావేమో. ఆత్మీయ దిగంబరత్వంలో ఉన్న క్రైస్తవ్యంలో ఉన్నారు చాలామంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆదాము కూడా దేవునిని కలిగిన వాడే. ఆదాము దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడే. ఆదాము హవ్వలు దేవుని చేత ఏదెను తోటంలో ఉంచబడిన వారే. అయితే దేవునికి స్థానం ఇవ్వలేదు. దేవుడు మర్చిపోయారు. దేవుని స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా సాతానుకి వారికి స్థానాన్ని ఇచ్చారు. వారి యొక్క జీవితంలో సర్వము కోల్పోయారు. వారి జీవితంలో ప్రశస్త వస్త్రాలు కోల్పోయారు. వారి జీవితంలో నీతి వస్త్రాలు కోల్పోయారు. దిగంబరత్వంలో వచ్చారు. మేము దిగంబరులమని వారి నోటి ద్వారా దేవుడికి తెలియచేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు కదా ఆ కింద వచనాల్లో, మీరు దిగంబరులను ఎవరయ్యా మీకు చెప్పింది? ఆ కింద వచనాల్లో రాయబడి ఉంది ఆ వాక్యంలో, ఆది కాండంలోనే, మీరు దిగంబరులని మీకు తెలియచేసిన వాడెవడు? మీరు ఎందుకు దిగంబరులు అంటున్నారంటే వారు అంటున్నారు, నువ్వు ఏ పండు అయితే తినద్దన్నావో, ఏ తప్పు అయితే నువ్వు చేయొద్దన్నావో, నీ మాట వినకుండా ఆ తప్పు మేము చేశాము. అందుకే మాలో ఉన్న పరిశుద్ధాత్మ విడిచిపోయింది, మాలో ఉన్న నీతి వస్త్రము తొలగిపోయింది, మాలో ఉన్న ప్రశస్త వస్త్రము తొలగిపోయింది. వారి అవిధేయతను ఒప్పుకున్నారు. వారి అవిధేయతను ఒప్పుకున్నారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు కూడా అలాంటి అవిధేయతలో ఉంటే, నీవు కూడా అలాంటి అవిధేయతలో ఉంటే నీవు కూడా ఒప్పుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 7వ వచనాన్ని కూడా చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనాన్ని కూడా చదువుదాం ఒకసారి. దేవుని ప్రియ బిడ్డలారా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావు? దేవుడిచ్చిన వస్త్రాన్ని విడిచిపెట్టి దిగంబరత్వంలోనికి వెళ్ళిపోయిన ఆత్మీయ జీవితం నీలో ఉంటే ఇప్పుడైనా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు. ఇప్పుడైనా దేవుని సన్నిధిలో ఒప్పుకో. కోల్పోయి దిగంబరత్వంలో ఉన్నావేమో. ఆత్మీయ దిగంబరత్వంలో ఉన్న క్రైస్తవ్యంలో ఉన్నారు చాలామంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆదాము కూడా దేవునిని కలిగిన వాడే. ఆదాము దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడే. ఆదాము హవ్వలు దేవుని చేత ఏదెను తోటంలో ఉంచబడిన వారే. అయితే దేవునికి స్థానం ఇవ్వలేదు. దేవుడు మర్చిపోయారు. దేవుని స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా సాతానుకి వారికి స్థానాన్ని ఇచ్చారు. వారి యొక్క జీవితంలో సర్వము కోల్పోయారు. వారి జీవితంలో ప్రశస్త వస్త్రాలు కోల్పోయారు. వారి జీవితంలో నీతి వస్త్రాలు కోల్పోయారు. దిగంబరత్వంలో వచ్చారు. మేము దిగంబరులమని వారి నోటి ద్వారా దేవుడికి తెలియచేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు కదా ఆ కింద వచనాల్లో, మీరు దిగంబరులను ఎవరయ్యా మీకు చెప్పింది? ఆ కింద వచనాల్లో రాయబడి ఉంది ఆ వాక్యంలో, ఆది కాండంలోనే, మీరు దిగంబరులని మీకు తెలియచేసిన వాడెవడు?